మునిసిపల్ కార్పొరేషన్లో కేఎల్ వర్మ అనే అధికారి, రెవెన్యూ అధికారి నిన్న టెండర్లు మున్సిపల్ కార్పొరేషన్లో టెండర్లు పిలిచారు. కూరగాయలు ఇందిరా ప్రియదర్శిని కూరగాయల మార్కెట్లకు, అలాగే పార్కింగ్ వాటికి అన్నిటికీ కొన్ని వర్కులకు టెండర్లు పిలిస్తే టెండర్లో షెడ్యూల్ తనకు కావలసిన వాళ్లకు ఇచ్చే వచ్చేలాగా, వాళ్లకు ఉపయోగపడేలాగా చూస్తూ అర్హులైన వాళ్ళకి ఎవరికి షెడ్యూల్స్ ఇవ్వకుండా ఇబ్బంది పెడుతూ చాలా దుర్భాషలాడుతూ, ఇంకా అతను పాత రోజులు మార పాత రోజులు అలాగే ప్రవర్తించేవాడు. వాళ్ళకి కావాల్సిన వాళ్లకు వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉండేటప్పుడు చేసేవాడు. గవర్నమెంట్ ప్రభుత్వం మారినా అతనిలో మార్పు రాలేదు. అలాగే ఇప్పుడు ప్రవర్తిస్తూ చాలా నీచంగా అర్హులను అర్హులు పోయి అడిగితే, ఆయా నీ వల్ల అవుతుందా, నీకు ఆ కెపాసిటీ ఉందా, ఇప్పుడు కాదు, మాకు స్టాఫ్ లేరు, ఇంకా షెడ్యూల్ రెడీ కాలేదు అని వారికి కావాల్సిన వ్యక్తులు మాత్రం ఛాంబర్లో కూర్చొని పెట్టుకొని ఆ వర్క్ ఎలా రావాలి, ఎలా చేయాలి, ఎలా చేద్దాం అనే విషయాలు మనం చర్చించుకుంటూ వీళ్ళలో మార్పుల. గతంలో కూడా ఇతను పుంగనూరులో మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్లను కూడా నామినేషన్ కూడా వేయనీయకుండా చాలా వరకు తెలుగుదేశం పార్టీ వాళ్ళని బాగా ఇబ్బంది పెట్టాడు ఆ రోజుల్లో. అలాగా పుంగనూరులోనూ ఇబ్బంది పెట్టాడు, కుప్పంలోనూ కూడా, కుప్పంలోనూ అతని అనుచరులు కొంతమంది అక్కడ ఇబ్బంది పెట్టారు. వీళ్ళు పార్టీ ప్రభుత్వం మారినా కానీ వీళ్ళలో ఇంకా మార్పు రాలేదు. నిన్న ఒక యుద్ధ వాతావరణం వాతావరణమే చేశారు. చిన్నబాబు ఒట్టుకుంటే చిన్నబాబు, మా సుగుణమ్మ పార్టీ అధ్యక్షురాలు సుగుణమ్మ, ఆరణి శ్రీనివాసులు గారు, వీళ్ళంతా అడిగే వాళ్ళకి జవాబు చెప్పలేకపోయినారు. సార్ మేము షెడ్యూల్ వేయాలనుకుంటాం, వర్కులు కావాలనుకుంటాం, ఈ వర్కులంతా ఎవరు చేస్తారంటే మధ్యతరగతి వాళ్ళు, చిన్న చిన్న వ్యాపారాలు ఇవన్నీ చేసుకునే వాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు చేసుకుని వాళ్ళు బ్రతుకు తెరువు కోసం చేసుకునే చిన్న చిన్న వర్కులు కూడా వారికి కావాల్సిన వ్యక్తులకు కట్టబెట్టాలి, వాళ్ళకి ఎక్కువ ఆదాయం రావాలి, వాళ్ళను పెద్దవాళ్ళని చేయాలి అనే ఆలోచనలోనే ఉన్నాడు. కానీ ఇంకా ఇతనిలో మార్పు రాకుండా ఇతను ఆ ప్రవర్తనలోనే చేస్తున్నాడు. ఇలాంటి వాళ్ళు ఇంకా ఈ పార్టీ, ఈ తెలుగుదేశం పార్టీలో ఇట్లాంటి వాళ్ళకు చెల్లదు. కాబట్టి ఇతన్ని వెంటనే మా ముఖ్యమంత్రి వర్యులు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, ఉప ముఖ్యమంత్రి, అలాగే పురపాలక శాఖ మంత్రి వర్యులు ఆనం నారాయణ నారా ఆనం నారాయణ రెడ్డి గారు కానీ, వీళ్ళు వెంటనే ఇతని మీద యాక్షన్ తీసుకొని ఇలాంటి వాళ్ళను వెంటనే ట్రాన్స్ఫర్ చేయడం, వీళ్ళకంతా పనిష్మెంట్ సెక్షన్లు ఇవ్వాలి. శ్రీకాకుళం అలాంటి చోట్ల పంపించాలి. ఇక్కడ దగ్గర దగ్గరలో ఉంటే వీళ్ళ మార్పులు బుద్ధులు మారవు. కాబట్టి ఇలాంటి వారి మీద చర్య తీసుకోవాలి. ప్రతి ఒక్కరికి రాష్ట్ర రాష్ట్రానికి ఆదాయం వచ్చే వనరులు చూడాలి. ఆ రాష్ట్రానికి ఎలా చేస్తే మనం వృద్ధి చెందుతాం, మున్సిపల్.